అందరికీ నమస్కారం. మనందరికీ మన జీవితాన్ని ఇంకాస్త బెటర్గా, ఇంకాస్త అర్థవంతంగా మార్చుకోవాలని ఉంటుంది కదా? అయితే ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రాచీన గ్రంథం నుండి స్ఫూర్తి పొంది మనల్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలో కొన్ని ప్రాక్టికల్ మార్గాల్ని తెలుసుకుందాం. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం.
సాధారణంగా ఆధ్యాత్మికత, ధ్యానం లేదా పూజ అనగానే మనకేమనిపిస్తోంది? బహుశా ఉదయాన్నే చేసే ఒక 10 నిమిషాల పని అనుకుంటాం, అవునా? కానీ ఈ గ్రంథం ఒక అద్భుతమైన ఆలోచనను మన ముందు పెడుతోంది. అసలైన ఆధ్యాత్మికత అనేది కేవలం కొన్ని నిమిషాల యాక్టివిటీ కాదు. అది మనం ఉదయం లేచిన క్షణం నుండి రాత్రి పడుకునే వరకు మనం చేసే ప్రతి పనిలో, పీల్చే ప్రతి శ్వాసలో కలిసిపోవాలి. ఈ ఒక్క ఆలోచనే మనం తెలుసుకోబోయే ప్రతి దానికి పునాది అన్నమాట. సరే, రోజంతా ఆధ్యాత్మికంగా ఉండాలి. వినడానికి చాలా బాగుంది. కానీ ప్రాక్టికల్గా ఎలా? అంత తేలిక కాదు కదా. అదృష్టవశాత్తు ఈ గ్రంథం మనకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తుంది. మన ప్రయాణాన్ని మూడు ముఖ్యమైన స్తంభాలుగా, అంటే 3 పిల్లర్స్గా విభజించింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూశారా ఈ మూడు స్తంభాలు? ఉపాసన అంటే మన ఆలోచనల్లో ఒక క్లారిటీ తెచ్చుకోవడం. సాధన అంటే మనల్ని మనం చెక్కుకోవడం, సెల్ఫ్ రిఫైన్మెంట్. ఇంకా ఆరాధన అంటే మన ఎదుగుదలని సేవగా మార్చడం. ఈ మూడు కలిస్తేనే పరిపూర్ణతొస్తుంది. పదండి, ఒక్కొక్క దాని గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం.
మొదటిది ఉపాసన. దీన్ని మన జర్నీకి ఒక బ్లూప్రింట్ లేదా గూగుల్ మ్యాప్స్ అనుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళాలి, మన జీవితానికి అసలైన లక్ష్యమేంటి, మన ఆదర్శాలేంటి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవడమే ఉపాసన. ఇది మనకు కరెక్ట్ డైరెక్షన్ చూపిస్తుందన్నమాట.
ఇక రెండోది సాధన. అండ్ ఇదే అసలైన మ్యాటర్. మన ప్రయాణంలో ఇది గుండెలాంటిది. ఇది మన లోపల జరిగే పని. మనల్ని మనం ఒక శిల్పంలా మలుచుకోవడం అన్నమాట. మన అలవాటులను, మన ఆలోచనలను శుద్ధి చేసుకునే ప్రాసెస్ ఇది. దీని గురించే మనం త్వరలో మరింత వివరంగా మాట్లాడబోతున్నాం. ఎందుకంటే అసలు మార్పు మొదలయ్యేది ఇక్కడే.
ఇక ఫైనల్గా ఆరాధన. మనం ఉపాసనతో దారి తెలుసుకున్నాం, సాధనతో మనల్ని మనం మార్చుకున్నాం. ఆ తరువాత ఆ వెలుగుని మనలోనే దాచుకుంటే ఏం లాభం? దాన్ని నలుగురికి పంచాలి కదా. ఆ ఎదుగుదలని బయటకు తీసుకురావడమే ఆరాధన. మన జ్ఞానాన్ని, శక్తిని నిస్వార్థ సేవ ద్వారా ఇతరులతో పంచుకోవడం.
ఇప్పటిదాకా మనం థీరీ గురించి మాట్లాడుకున్నాం, మూడు స్తంభాలు అని తెలుసుకున్నాం. బావుంది. కానీ అసలు పాయింట్కి వద్దాం. ఈ సెల్ఫ్ రీఫైన్మెంట్ అంటే మనల్ని మనం మార్చుకోవడం ఎలా? సాధన అంటే ఏంటి? మన పర్సనాలిటీని ఎలా మెరుగుపరుచుకోవాలి? ఇప్పుడు ఈ ప్రయాణంలో మోస్ట్ ప్రాక్టికల్ పార్ట్కొచ్చేశాం. ఈ గ్రంథం ఏం చెప్తోందంటే, సాధన అంటే బేసిక్గా ఆత్మనియంత్రణ, అంటే సెల్ఫ్ కంట్రోల్. అయితే ఈ కంట్రోల్ని మన జీవితంలోని 4 ముఖ్యమైన ఏరియాల్లో సాధించాలి. అవేంటంటే మన ఇంద్రియాలు, మన డబ్బు, మన సమయం, ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా మన ఆలోచనలు. ఈ నాలుగుంటి మీద గ్రిప్ వస్తే మనం ఏదైనా సాధించగలం.
మొదటిది ఇంద్రియ సంయమం, అంటే మన కోరికలను కంట్రోల్ చేయడం. ఉదాహరణకి మనకు తినాలనిపిస్తోంది కదా అని ప్రతీదీ తినేయడం కాదు, బలవంతంగా మనల్ని మనం ఆపుకోవడం కూడా కాదు. అసలు మనకు ఇది అవసరమా, మన ఆరోగ్యానికి మంచిదేనా అని ఆలోచించి ఒక స్పృహతో నిర్ణయం తీసుకోవడం. కోరికలను అణిచివేయడం కాదు, వాటిని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడమన్నమాట.
రెండోది డబ్బుపై కంట్రోల్. ఇది జస్ట్ సంపాదించడం, ఖర్చు చేయడం గురించి కాదు. ఎలా సంపాదిస్తున్నాం, ఎక్కడ ఖర్చు పెడుతున్నాం అన్నదే ఇక్కడ పాయింట్. మనం సంపాదించేది నిజాయితీగా ఉండాలి. మనం ఖర్చు పెట్టేది ఒక మంచి పనికి ఉపయోగపడాలి. సింపుల్గా చెప్పాలంటే డబ్బు మన దగ్గర పనిచేయాలి, మనం డబ్బు దగ్గర కాదు.
మూడోది సమయంపై నియంత్రణ. ఆలోచించండి, డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ టైం ఒక్క సెకండ్ పోయినా తిరిగి రాదు. అందుకే ఈ గ్రంథం సమయాన్ని ఒక దైవిక సంపద అంటోంది. ఒక్క క్షణాన్ని కూడా సోమరితనంతో వృధా చేయడమంటే ఆ సంపదను పోగొట్టుకోవడమే.
ఇక చివరిది, బహుశా అన్నిటికంటే కష్టమైనది ఇదే కావచ్చు. మన ఆలోచనలపై నియంత్రణ. మన మైండ్ ఒక ఖాళీ పొలం లాంటిది. మనం మంచి ఆలోచనలనే పంట వెయ్యకపోతే పిచ్చి మొక్కలు అవే వచ్చేస్తాయి. అవునా కాదా? అందుకే మన మనస్సును ఎప్పుడూ మంచి పనులు, సేవలాంటి గొప్ప ఆలోచనలతో నింపేయాలి. అప్పుడు చెడు ఆలోచనలకు అసలు చోటే ఉండదు.
సరే, ఇదంతా మన సొంత కష్టం, మన ప్రయత్నం. కాని మన ప్రయాణాన్ని సూపర్ ఫాస్ట్గా మార్చే కొన్ని బూస్టర్స్, కొన్ని సీక్రెట్ వెపన్స్ కూడా ఉన్నాయట. మన లోపల జరిగే ఈ మార్పుకు బయట నుండి సహాయపడే ఆ శక్తులేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఆలోచిద్దాం. మన సొంత ప్రయత్నంతోనే మనం ఎంత దూరం వెళ్ళగలం? ఒంటరిగా ఒక పెద్ద పర్వతాన్నెక్కాలనుకోవడం సాధ్యమేనా? ఏమో, అవ్వచ్చు. కాని ఒక ఎక్స్పీరియన్స్డ్ గైడ్ తోడుంటే ఆ జర్నీ ఎంత ఈజీ అవుతుంది, ఎంత ఫాస్ట్ అవుతుంది. ఇక్కడే గైడెన్స్ అంటే మార్గదర్శకత్వం యొక్క ప్రాముఖ్యత మొదలవుతుంది. ఈ పోలిక చూడండి, ఎంత పవర్ఫుల్ గదా. మన సొంత ప్రయత్నము ఒక చిన్న బల్బు లాంటిది, అది కొంత వెలుగు ఇస్తుంది. కానీ ఒక గురువు లేదా మార్గదర్శితో కనెక్ట్ అవ్వడమంటే ఏకంగా పవర్ గ్రిడ్తో కనెక్ట్ అవ్వడం లాంటిది. ఒక్కసారిగా మనకు అపారమైన శక్తి వస్తుంది. తేడా ఎంత స్పష్టంగా ఉందో కదా!
ఇది ఏదో ఊరికే చెప్పే మాట కాదు. చరిత్ర చూస్తే మనకు బోలెడు ఉదాహరణలు కనిపిస్తాయి. ఒకప్పుడు దారిదోపిడి దొంగగా ఉన్న వాల్మీకి నారదుడి గైడెన్స్లో మహర్షి అయి రామాయణం రాశాడు. ఒక సాధారణ బాలుడైన చంద్రగుప్తుడు చాణక్యుడి శిక్షణలో ఒక గొప్ప చక్రవర్తి అయ్యాడు. ఈ ఉదాహరణలు చెప్పేది ఒక్కటే, సరియైన మార్గదర్శి మన జీవితాన్ని మార్చేయగలడు.
మనల్ని వేగవంతం చేసే రెండో బూస్టర్ మన వాతావరణం, అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు. ఒక్కసారి ఆలోచించండి. కాశ్మీర్లో పెరిగే యాపిల్ చెట్టుని తీసుకెళ్లి ఎడారిలో నాటితే ఏమవుతుంది? పెరగదు. సింపుల్. అలాగే మనలో ఎంత గొప్ప టాలెంట్ ఉన్నా మన చుట్టూ ఉన్న పరిసరాలు సరిగ్గా లేకపోతే మనం ఎదగలేం.
అయితే మన చుట్టూ ఉన్న వాతావరణం అనుకూలంగా లేకపోతే? Don't worry, నిరాశపడాల్సిన అవసరం లేదు. దీనికి కూడా రెండు మార్గాలున్నాయి. ఒకటి, వీలైతే ఆశ్రమం లాంటి మంచి వాతావరణమున్న చోటికి వెళ్లడం. లేదా అంతకంటే శక్తివంతమైన రెండో మార్గం, మనం ఎక్కడ ఉన్నా మనకంటూ ఒక మంచి వాతావరణాన్ని సృష్టించుకోవడం. మంచి పుస్తకాలు, గొప్ప వ్యక్తుల ఆలోచనలు, ధ్యానం, వీటి ద్వారా మన ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్ను మనమే క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే, ఆల్మోస్ట్ మన ప్రయాణం చివరికొచ్చేసింది. కానీ వెళ్లే ముందు ఒక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, అది చర్చిద్దాం. ఆధ్యాత్మిక ప్రయాణం అనగానే చాలామంది ఒక పెద్ద అపోహలో ఉంటారు. తక్షణ ఫలితాలు, ఏవో అద్భుతాలు జరిగిపోవాలని ఆశిస్తారు. కానీ నిజమైన పురోగతి ఎలా ఉంటుంది? దాని అసలు స్వరూపమేంటి?
ఈ తేడాని చూడండి. నిజమైన మార్గం ఒక రైతులాంటిది. అతను ఓపికగా నేలను సిద్ధం చేస్తాడు, విత్తనం నాటుతాడు, నీళ్లు పోస్తాడు. ఫలితం మెల్లగా వస్తుంది, కాని శాశ్వతంగా నిలుస్తుంది. ఇంకోవైపు అపోహ. అది ఒక మాంత్రికుడి లాంటిది. మంత్రాలతో, ట్రిక్సుతో వెంటనే ఫలితాలు కావాలనుకుంటాడు. అవి నిజమైనవి కావు. ఈ ప్రయాణమనేది ఒక సైన్స్, దేవుడితో బేరసారాలు చేసే బిజినెస్ కాదు.
సో ఫైనల్గా మనం ఏం నేర్చుకున్నాం? నిజమైన మార్పనేది మన రోజువారీ జీవితంలోనే ఉంది. అది ఉపాసన, సాధన, ఆరాధన అనే మూడు స్తంభాలపై నిలబడి ఉంది. ఇది బహుమతుల కోసం చేసే పరుగు పందెం అస్సలు కాదు. ఇది మన వ్యక్తిత్వం అనే భవనానికి రోజూ ఓపికగా ఒక ఇటుకను పేర్చడం లాంటిది. కాబట్టి ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఈరోజు మన జీవితంలో మనం ఏ పునాది రాయిని వేస్తున్నాం?